మీ రోజులో కేవలం రెండు నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ భగవద్గీత వినగలరు. అవునండి, నిజమే. మన CSK DEVOTIONAL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ భగవద్గీతను వినగలరు. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం రెండు, Sankhyayogam, శ్లోకం ఇరవై ఒకటి. వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థకం ఘాతయతి హంతికం. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఆత్మ శాశ్వతమైనది, నాశనం చేయలేనిది, పుట్టుకలేనిది మరియు మార్పులేనిది అని అర్థం చేసుకున్న వ్యక్తి ఎలా చంపగలడు? ఇతరులను ఎలా చంపించగలడు? శ్లోకం ఇరవై రెండు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఎలాగైతే మానవుడు పాత బట్టలను వదిలి కొత్త వస్త్రాలను ధరించునో, అలాగే మరణం తర్వాత ఆత్మ పాత శరీరంను విడిచిపెట్టి కొత్త శరీరం పొందుతుంది. శ్లోకం ఇరవై మూడు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఈ ఆత్మను ఆయుధాలు ముక్కలుగా నరకలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.